Vikarabad జిల్లా దోమ మాజీ జడ్పీటీసీ నాగిరెడ్డికి చెందిన స్టోన్ క్రషర్ పై మైనింగ్ అధికారులు దాడులు నిర్వహించారు. దిర్సంపల్లి గ్రామ సమీపంలో నాగిరెడ్డి పది ఎకరాల భూమిని మైనింగ్ చేసేందుకు లీజుకు తీసుకున్నారు. పక్కన ఉన్న దాదాపు ఒకటి పాయింట్ ఒకటి సున్నా ఎకరాలు ఆక్రమించి తవ్వకాలు జరిపినట్లు ఆరోపణలు వచ్చాయి. దీంతో మైనింగ్ రెవెన్యూ సిబ్బంది సంయుక్తంగా సర్వే చేసి ఆక్రమణలకు పాల్పడినట్లు గుర్తించారు. ప్రొక్లైనర్లు, ట్రాక్టర్ సీజ్ చేసి దోమ పిఎస్కు తరలించారు. అక్రమ మైనింగ్కు పాల్పడినందుకు ఆరుగురిని అరెస్ట్ చేశారు. నాగిరెడ్డి పరారీలో ఉన్నట్లుగా పోలీసులు తెలిపారు.
డిప్యూటీ తహసీల్దార్ దోమ మండలం గారు మరియు ఏడీ మైన్స్ గారు జాయింట్గా వాళ్ళ సిబ్బందితో పాటు శ్రీకృష్ణ క్రషర్ సంబంధించిన క్వారీ పైన వాళ్ళు రైడ్ చేయడం జరిగింది. రైడ్ చేసి అక్కడ ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చిన భూమి కంటే అదనంగా ఒక ఎకరా ఒక గుంట భూమి లోపల అక్రమ మైనింగ్ చేస్తున్నారనే సమాచారంతో వాళ్ళు రైడ్ చేసి అక్కడ మూడు హిటాచీలు ఒక ట్రాక్టర్ను తహసీల్దార్ గారు సీజ్ చేసుకోవడం జరిగింది. అటు విషయం పైన మాకు కంప్లైంట్ ఇవ్వగా ఆ కేసు పైన ఆ పిటిషన్ పైన కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించి దర్యాప్తులో భాగంగా అక్కడ సీన్లో వెళ్ళి చూస్తే అక్కడ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ యూజ్ చేసి అక్కడ బ్లాస్టింగ్ చేసి దాదాపు సెవెన్ పాయింట్ టూ మీటర్ల వరకు డెప్త్ వరకు డెప్త్ వన్ పాయింట్ వన్ గుంటాల భూమి విస్తీర్ణం లోపల అక్రమ మైనింగ్ చేసినట్టు విచారణలో తేలింది. అటు విచారణలో భాగంగా ఒక ఆరు మంది నేరస్తులు అట్లా అక్రమ మైనింగ్లో పాల్గొన్న ఆరు మంది నేరస్తులను ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ప్రధాన నిందితులైన నాగిరెడ్డి గారు మరియు వాళ్ళ సూపర్వైజర్ జీవన్ గారు ఇప్పటికీ మరికొంతమంది ఇంకా పరారీలో ఉన్నారు. వాళ్ళ కోసం కూడా త్వరగా పట్టుకొని అరెస్ట్ చేయడం జరుగుతుంది. నిన్న సాయంత్రం.